హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు ముందుగా మన భారతదేశం కోసం పోరాడుతున్న సైనికులకు మరియు ప్రాణాలు అర్పించిన అమరవీరులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజైతే మా గార్డెన్లో చిన్న పూల మొక్కల వీడియో అయితే తీస్తానండి మీ అందరి కోసం. ఇది వచ్చేసి ముందుగా తామర పూల మొక్క అండి. నేనైతే లాస్ట్ ఇయర్ ఆన్లైన్లో చిన్న ట్యూబర్ అయితే తెప్పించుకుని టబ్లో వాటర్ మట్టి వేసి పెట్టానండి. వేసిన త్రీ మంత్స్కి అయితే కొన్ని బడ్స్ వచ్చినాయి, కానీ అప్పుడు వీడియో తీయటం కుదరలేదు. ఈ సంవత్సరం అయితే సమ్మర్ రాగానే మీకు బడ్స్ స్టార్ట్ అయినాయి. చూసారు కదా, అలా చిన్నగా వస్తాయండి. వారం రోజులకి ఈ సైజు అవుతుంది మీకు. తర్వాత రెండు మూడు రోజుల్లోనే పువ్వుల కింద అయితే విచ్చుకుంటాయి తామర పువ్వులు. చూసారు కదండి, మీకు చెరువులో పూసే పువ్వులు మన ఇంటి దగ్గర పూస్తున్నాయంటే అది ఆనందం కదండి. అందులోకి మీకు ఈ తామర పువ్వు అంటే లక్ష్మీ నివాసం కదండి, అమ్మవారికి ఇష్టమైన పువ్వు అండి ఇది. చూసారు కదా, ఇది వచ్చేసి మల్లె మొక్క అండి. ఈ మల్లె మొక్క వచ్చేసి మేము టెర్రస్ పైకి అయితే ఎక్కించానండి కింద నుంచి పాదు. పైకి వచ్చిన తర్వాత ఈ సమ్మర్ రాగానే ఆకులన్నీ దూదిగానే మీకు మొత్తం చిగురు చిగురికి మొగ్గ అయితే వచ్చిందండి మల్లె మొగ్గ. మనకి మన మన పెరట్లో పూసిన రెండు మల్లె పువ్వులైనా పెట్టుకోవడానికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందరి ఇళ్ళల్లోనే ఉంటాయండి, కానీ నాకు మన ఇంట్లో పూసిన పువ్వు అనేసరికి మనకు ఆనందం కదండి మల్లె మొక్క. మీకు పువ్వులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ టిప్స్ కట్ చేసుకుంటే చిగురు చిగురికే మళ్ళీ వచ్చి మొగ్గ వచ్చేస్తుందండి వెంట వెంటనే. చూసారు కదండి మా మల్లె అంటూ. ఇది వచ్చేసి కనకాంబరాలండి, మా పెరట్లో కనకాంబరాల మొక్క. ఇది కూడా టూ ఇయర్స్ అవుతుంది, టబ్లో పెట్టానండి నేను. పువ్వులు అయిపోయిన తర్వాత పువ్వులు ఎప్పుడూ వస్తూనే ఉంటాయండి, కొంచెం తగ్గుతున్నాయి అనిపించుకుని కొన్ని రెమ్మలన్నీ కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ చిగుర్లు అయితే వస్తున్నాయండి పక్కల నుంచి. పెద్ద మొక్క అయితే అయిపోయింది. నేను వేసినప్పుడు చిన్న మొక్క అండి ఇది. చిన్న మాల కూడా తయారవుతుందండి కనకాంబరాల మాల. మాకు భగవంతుడికి అయితే సరిపోతున్నాయి. చూసారు కదండి మా పెరట్లో పూల మొక్కలు. చిన్న వీడియో అయితే మీకోసం చేశాను. మా వీడియో నచ్చితే మా పూల మొక్కల వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.